ఎంసెట్ లేదా ఎప్సెట్లో మంచి ర్యాంక్ రాని విద్యార్థులకు బెస్ట్ ఆల్టర్నేటివ్ సిఏ సిఎంఏ కోర్సులు అడ్మిషన్లు జరుగుతున్నవి.
ఈరోజు ఈ విచారణ కమిషన్లన్నింటినీ ఒకవేళ రద్దు చేసుకోకపోతే ప్రజలు తిరగబడతారు, మీరు ఆపలేరు, జైళ్ళు సరిపోవు మీకు అని చెప్పి మేము తెలియజేస్తా ఉన్నామమ్మ.
జైలు కోవడానికి కూడా సిద్ధం.
వంద శాతం జైళ్ళు పగిలగొడతాం, ఈ బీఆర్కే భవన్ కూడా పగిలిపోతుంది. ఒకవేళ వీళ్ళు దుర్మార్గంగా ప్రవర్తిస్తే రేవంత్ రెడ్డి గారికి నిజంగా మేము ఛాలెంజ్ చేస్తూ ఉన్నాం, నీకు దమ్ము ధైర్యం ఉంటే అమ్మ అబ్బకు ఉడితే నీవు ఈరోజు శాసనసభ రద్దు చేసి నీవు ఎన్నికలకు రా దిగు, అప్పుడు నీవు మొగోడిగా ఎమ్మెల్యే గెలిచి మళ్ళీ ముఖ్యమంత్రిగా. కానీ మా కేసీఆర్ గారి చరిత్ర చాలా గొప్పది. ఏ రోజు ఛాలెంజ్ చేసినా రాజీనామా చేసి మళ్ళీ ముఖ్యమంత్రి అయిన చరిత్ర కేసీఆర్ గారిది, మళ్ళీ ఎమ్మెల్యే అయిన చరిత్ర కేసీఆర్ గారిది, మళ్ళీ ఎంపీ అయిన చరిత్ర కేసీఆర్ గారిది, తెలంగాణను తెచ్చిన చరిత్ర కేసీఆర్ గారిది, తెలంగాణను అభివృద్ధి చేసిన చరిత్ర కేసీఆర్ గారిది. అలాంటి చరిత్రను తూడిచేసే ఒక విలన్ మరి రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి చంద్రబాబు నాయుడు గారి మోచేదు నీళ్లు తాగే కుక్క, తెలంగాణ ద్రోహి రేవంత్ రెడ్డి.
కేసీఆర్ అన్న దగ్గరికి. మా కేసీఆర్ అన్న అంత మంచి పనులు చేసిండు, ఉద్యమం చేసిండు, ఊపిరి పోసిండు, మన తెలంగాణ మనకు తెచ్చిండు అమ్మ. మా అన్ని చేసి పనులకు ఈ గవర్నమెంట్ ఆయన కోర్టుకు రప్పించుడు సమంజితమా?
ఇది కోర్టు కాదమ్మా, జస్ట్ విచారణ.
విచారణే కోర్టు అంటారు, మోటు కనుక్కోరాదు, మోటుగాన కనరాక విచారణ అనరా వచ్చిందో రాలేదో గట్లా, అంతేకాదు బిడ్డ.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చారు?
మాది వరంగల్. నా పేరు ప్రమీలాదేవి, నేను మహిళా అధ్యక్షురాలను, ఉద్యమకారురాలను. మా చెల్లె లీలావతి, మా చెల్లె సమ్మక్క, మా తమ్ముళ్ళు మా తమ్ముళ్ళు రవి గారు, ఏక్బాల్ గారు, వీళ్ళంతా మా వాళ్ళంతా రవి గారు,
మొత్తం వరంగల్ అందరూ వచ్చారు.
మా వరంగల్ ఉద్యమకారులు వాళ్ళంతా ఆనాడు రెండు వేల ఒకటి నుంచి ఉద్యమం చేసినాం మేము కేసీఆర్ అన్నతోని. మరి అటువంటి కేసీఆర్ అన్న చేయబట్టే అవునవును. అయితేనే బిడ్డ, చెట్టు కింద నీ ఆసంటావా ఆసంటావా ఇంత అన్నమో గిన్నమో మంచిలో ఇస్తే ఉద్యమం చేసినాము. చెట్టు చెట్టుకు తిరిగిండు, ఇల్లు ఇల్లు తిరిగిండు. అప్పుడు ఎక్క ఒక్క నాయకుడు వచ్చిండు ఆయనతోని రెండు వేల ఒకటిలో గట్ల పోయే పిల్లగాన్ని గిట్ల పోయే పిల్లగాన్ని అందరినీ ఒకటి తాటి చేసిండు. చేసి కేసీఆర్ నిలబడాలి, మా ఇప్పుడున్న ఆయన గద్దె దిగాలి. మా పేద
నచ్చలేదా? నచ్చలేదా CM Revanth?
నచ్చలే నచ్చ ఏం చేస్తాడు బాబా?
ఎందుకు ఎందుకు ఏమైంది?
ఉత్తుత్తగా మా ఎడ్డి మహిళలు పట్టుకొని నాలుగు వేలు ఇస్తానన్నాడు, మా ఎడ్డి పోరగాళ్ళ పట్టుకొని ఇరవై ఐదు వందలు ఇస్తానన్నాడు, మా పోరగాళ్ళకు ఐదు వేల పింఛన్ ఇస్తానన్నాడు. ఇచ్చిండు అవ్వ?
రెండు లక్షల రైతులకు మాఫీ చేస్తా అన్నాడు.
అయింది కదా, అయింది కదా.
ఎక్కడ ఇంకా రూపాయల బారణ మంది ఉన్నారు, పావుల మంది అయినరు. ఇండ్లు ఇచ్చిండ మా ఎక్కడ ఇస్తాడు బిడ్డ?
ఇస్తున్నారు.
పదో ఐదో ఇస్తాడు, ఫోటో కొట్టుకుంటాడు, పోతాడు. మా వాళ్ళకే మా వాళ్ళకే ఇస్తాం, మీకు లేదంటాండ్రు, కొడతాండ్రు, అంగిలి చేస్తాండ్రు, లాగులతో చుట్టు కొడతాండ్రు. ఇది కరెక్టేనా అమ్మ? ఒక ముఖ్యమంత్రి చేయించవలసిన పనేనా? ఎంత కష్టపడ్డాడు కేసీఆర్ అన్న. ఎంతో మంది నాయకులు అక్కడ శంకర్ సార్ను పట్టుకున్నాడు, మా కాళోజీరావు అన్నను పట్టుకున్నాడు, మా భూపతి కృష్ణమూర్తి అన్నను పట్టుకున్నాడు. ఆయన ఆనాడు వీళ్ళందరితో విద్యాసాగర్ సారు ఎంబడున్నాడు మా కేసీఆర్ అన్నతోని. ఎందరో మహానుభావులు, శాస్త్రజ్ఞులు, వేదవతులు, వీళ్ళందరూ పండితులు, ఉద్య విద్యార్థులు, వీళ్ళంతా కలిసి నానా సపోర్ట్ చేసి.
మీరు మీరు నివేదికలు చూసిండ్రా అన్న? అందులోకెళ్ళి అసలు ఎన్ని పంటలకు నీళ్ళు వచ్చినాయి మీకు తెలుసా?
రెండు రెండు పంటలకు నీళ్ళు వచ్చినాయి. ఎన్ని పంటలు
కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయా? కాళేశ్వరం నీళ్ళు వచ్చినాయా?
కాళేశ్వరం నీళ్ళు ఇప్పటికి ప్రతి ఒక్కరు తాగేటన్ని ఏమో లేదు సార్. ఇప్పుడు మేము మీరు
మీకు మీకు తెలియదన్న, మీకు మీకు ప్రేమ ఉండిండొచ్చు కానీ ఆ నీళ్ళు ఏం రాలేవన్నా. సరే కాళేశ్వరం గురించి
వచ్చే నీళ్ళు ఏవి మరి? వచ్చే నీళ్ళు ఏవి మీరు చెప్పండి. ఈ వచ్చే ఈ మెదక్ కాదు, ఈ వచ్చే నీళ్ళు ఎక్కడి? ఈ వచ్చే నీళ్ళు ఏవి? ఈ హైదరాబాద్ లో నీళ్లు తాగుతున్నా అంటే ఎన్ని ట్యాంకర్లు సరిపోకుండా ఎన్ని చేస్తుండే ఏంటి? ఈ వచ్చే నీళ్ళు ఎక్కడి? మీరు ఒక మాట చెప్పండి.
అరే గింత ప్రేమ ఉన్నది మరి కేసీఆర్ గారిని ఎట్లా ఎట్లా ఓడగొట్టుకున్నారు?
అదే మేడం, మేము ఓడగొట్టుకోలేదు మేడం. అసలు ఎప్పుడు ఓడగొట్టుకోలేదు మేము. అసలు రైతు బంధు
రైట్, ఒక్క నిమిషం, అందరిది తీసుకుంటా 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 తీసుకుంటా.
రెండు రెండు లక్షలు ఇస్తాను, అది ఇస్తాను అని చెప్పేసి ఏదో మాయ మాటలు చెప్పి గెలిచిండు కానీ వేరే ఏం లేదు. మాయ మాటలు చెప్పి బతికి ఆయన గెలిచిండు కానీ ఆయన నిజంగా నిజానికైతే గెలగలే గెలవలేదు ఆయన.
మీరేం నుంచి వచ్చారు?
మేము మేడ్చల్ నుంచి వచ్చినాం, మేడ్చల్ నుంచి వచ్చినాం.
మేడ్చల్.
వాటర్ వాటర్కి ఇప్పుడు ఇబ్బంది అవుతుంది మేడం. వారానికి పదిహేను రోజులకు ఒకసారి వస్తుంది నీళ్ళు. మా ఇంతకుముందు రోజు విడిచి రోజు వచ్చేది, ఇంతకుముందు రోజు విడిచి రోజు వచ్చేది, వారం పది రోజులకు వస్తున్న నీళ్ళు ఇప్పుడు మాకు మేడ్చల్లో మున్సిపాలిటీ కూడా వాటర్ లేకుండా పోతుంది మాకు. ఎందుకంటే అక్కడ అక్కడ ప్రాబ్లం ఎందుకంటే కాళేశ్వరం నుంచి నీళ్ళు ఎత్తిపోయలే కాబట్టి నీళ్ళు వస్తలేవు. లేవు నీళ్ళు వచ్చే తాగునీరు లేకుండా జనాలు వస్తున్నారు. ఇప్పుడు ఎప్పుడు ఎలక్షన్ పెడుతున్నారు చూస్తున్నారు.
మేడం కాళేశ్వరం కూలింది చాలా రాంగ్ మేడం. అది కాళేశ్వరం అంటే మొత్తం పద్దెనిమిది బ్యారేజీలు కలిపితే ఒక కాళేశ్వరం మేడం. ఒక మేడిగడ్డ దగ్గర రెండు పిల్లలు కూలినందుకు మొత్తం కాళేశ్వరం కూలిందనడం చాలా తప్పు. అది కరెక్ట్ నిజం తెలుసుకొని మాట్లాడాలి. కాళేశ్వరం మొత్తం కూలలేదు, పద్దెనిమిది బ్యారేజీలు కలిపితే ఒక కాళేశ్వరం అవుతుంది. ఇలా కాళేశ్వరం ఉండబట్టి కొండపోచమ్మ నీళ్ళు వస్తున్నాయి, మల్లన్న సాగర్ నీళ్ళు వస్తున్నాయి. మరి ఏడంగా వచ్చాయి మేడం? ఎందుకు ఓడిపోయాడంటే కేసీఆర్ రైతు బంధు పన్నెండు వేలు ఇస్తే మేము పదిహేను వేలు ఇస్తామని రేవంత్ రెడ్డి అబద్ధాలు చెప్పిండు. ఆ కేసీఆర్ ఏమో ఇంట్లోకించి ఇచ్చిండా, నేను కూడా ఇస్తాడని చెప్పి జనాలు అట్లా మారారు. కే కళ్యాణ లక్ష లక్ష రూపాయలు ఇస్తా అంటే లక్ష కాదు ఒక తులం బంగారం ఎక్కిస్తాడు. అందుకే కేసీఆర్ ఏమో ఇంట్లోకించి ఇచ్చిండా, ఈయన కూడా ఇస్తాడు అని చెప్పి జనాలను నమ్మించి మేడం బూటకం మాటలు మోసం మాటలు చెప్పి నమ్మించి రేవంత్ రెడ్డి గద్దె పైన కూర్చున్నాడు. ఇలా పద్దెనిమిది నెలలు అయింది, ఏమైనా చేస్తున్నాడా? ఒక్క పనన్నా చేసినట్టు కనిపిస్తుందా?
ఏం చేయలేదా?
ఏది లేదు. ఒక్క రూపాయి ఫ్రీ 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 బస్ ఇచ్చిండు, ఆడలో కాడలో కోట్లలో పెట్టిండు, ఆడలో మొగలో కోట్లలో పెట్టిండు ఇంటికాడ.
ఏమొస్తలేవా పైసలు?
అది తప్పితే ఇంకోటి ఏది లేదని ఇచ్చింది. జై తెలంగాణ, జై కేసీఆర్.
రైతు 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 భరోసా వస్తుందా మీకు? మీకు పొలం ఉన్నది
ఐదు ఎకరాలు దాటిన రైతులకు ఎవ్వరికి కూడా ఇంతవరకు రైతు భరోసా ఇవ్వలేదు. ఐదు ఎకరాల లోపు ఇచ్చినా అని బూటకు మాటలు చెప్తుండు కానీ అది ఎవరికి పడ్డది? చిన్నకారు రైతులను అడిగితే మాకు వాళ్ళేదంటారు, పెద్ద రైతులను అడిగితే మాకు వాళ్ళేదంటారు. ఎవరికి కూడా రైతు భరోసా రాలేదు, రాలేదు.
రాలేదా?
పదిహేను
ఏమో నాలుగు ఎకరాల వరకు అయితే ఇచ్చిండ్రు. నా
పదిహేను వేలు అన్నాడు, పదిహేను వేలు అన్నాడు, పన్నెండు వేలు అన్నాడు. ఆ పన్నెండు వేలు కాదు కదా, అసలు ఏది వస్తలేదు రైతు భరోసా ఇచ్చే.
మీరు కౌలుకి ఇచ్చిండ్రా? మీరు మీరు
నేనే వ్యవసాయం చేస్తున్నా. నాకు ఇంతవరకు వరేస్తాను నేను, వరేస్తా.
ఏ ఏమేస్తారు మీ దాంట్లో? వరి వేస్తారా? ఈసారి బాగా పంట వచ్చింది అని అన్నారు కదా, వరి మంచి వచ్చిందా పంటలు? మరి నీళ్ళు లేకపోతే ఎట్లా వచ్చింది?
మరి అదే నువ్వే అంటున్నావు కదా కేసీఆర్ నీళ్ళు తేయాలని, నీళ్ళు వస్తేనే కదా. ఇప్పుడు మూడు నెలల పంట, మూడు నెలల బియ్యం ఉత్తగా ఎట్లా ఎట్లా ఇస్తుడు?
గ్రౌండ్ వాటర్ బాగా పెరిగింది మేడం, గ్రౌండ్ వాటర్ బాగా
ఇప్పుడు మూడు నెలల బియ్యం ఎట్లా ఇస్తున్నాడు అడ్వాన్స్గా? అలా వచ్చిన పంట ఎక్కువ పండింది కాబట్టి.
కాదన్న, గింత మంది ఎందుకు వచ్చిర్రు? గింత మంద ఓ అసలు
మా నాయకుడు పిలిస్తే విచారణ మేము కూడా వస్తాం వెంబడి. మా నాయకుడు ఎక్కడ పోతే అక్కడ వెంబడి.
అరే జస్ట్ జస్ట్ విచారణ కదా, ఎందుకు అంటే భయంతోనా ఏమన్నా చేస్తారన్నా? ఎందుకు
ఏం చేస్తారు మేడం?
నిరూపించుకోవడానికి చట్టాన్ని గౌరవిస్తాం
భయము రేవంత్,
ఉద్యమంలోనే ఏం చేయలే,
మేము.
భయము రేవంత్ రెడ్డికి మేడం, భయము రేవంత్ రెడ్డికి.
ఉద్యమంలోనే ఏం చేయలే, ఇప్పుడేం చేస్తారు మేడం?
రేవంత్ రెడ్డి కాబట్టి ఇంతమంది పోలీసులను పెట్టిండు. ఒక్కడు వస్తేనే ఇంతమంది ఉన్నారంటే అర్థం చేసుకోండి మీరు ఎంత భయపడి.
కాదు, అట్లా కాదు. కేసీఆర్ గారు ప్రతిపక్ష నాయకుడు, ఆయనకు రెస్పెక్ట్ ఉంటది, ఆయనకు మినిమం ఉంటది. గంతే. మీరు భయపడి మీరు వచ్చిండ్రు అంటే
మేమేం భయపడి అభిమానంతో వచ్చినాము, అభిమానంతో.
అమ్మా,
ఇంకా చాలా తక్కువ వచ్చినాము, చాలా తక్కువ వచ్చినాము, చాలా అంటే చాలా తక్కువ వచ్చినాము.
చట్టాన్ని
ఇంకా చాలా మంది వస్తారు, ఇంకా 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 ముందుంది చూపిస్తాం అప్పుడు.
తప్పకుండా హాజరై మాకు ఎలాంటి భయం లేదమ్మా. తప్పకుండా మా అధ్యక్ష అమ్మ, మేము మెదక్ డిస్టిక్ రేగోడ్ మండలం నుంచి మేము వచ్చినాము.
మీరు ఏడు నుంచి వచ్చారు సార్?
తప్పకుండా మేము గౌరవిస్తాము. కమిషనర్ గారు పిలిచిన పిలిచినట్టు తప్పకుండా చట్టాన్ని గౌరవిస్తాము. మా అధినేతకు ఎలాంటి భయం లేకుండా వస్తామన్నాము. తప్పకుండా మా అధినేత వచ్చిండు, తప్పకుండా కమిషన్ ముందు హాజరవుతాడు. ఏదన్నా నిజాయితీగా మాట్లాడతాము. మేము ఎప్పుడు కూడా మా అధినేత గౌరవంగా ఈ తెలంగాణ రాష్ట్రాన్ని కాపాడిండు. ఇక ముందు కూడా ఈ కాంగ్రెస్ వాళ్ళు ఓన్లీ కమిషన్ కోసమే కేసీఆర్ మీద దుర్భాషలు ఆడుకుంటూ ఏది మాట్లాడినా ఏదైనా అన్ని అబద్ధాలు మాటలు చెప్పుకుంటూ ఇది చేసిండు తప్ప అని కేసీఆర్ ఇచ్చిన ఏమి ఇచ్చిండమ్మా? రైతు భరోసా లేదు, రుణమాఫీ లేదు, తులం బంగారం లేదు, కేసీఆర్ కిట్టు లేదు, బతుకమ్మ చీర లేదు, ఇంకేది ఆడోళ్ళకు రెండు వేల ఐదు వందలు ఇస్తాను అడి లేదమ్మా.
ఇవన్నీ మరి ఇవన్నీ కావాలంటే పైసలు లేవు కదా.
ఆ పైసలు లేవని తెలియదమ్మా, పైసలు లేవని తెలుసు. లంక బిందెలు ఎక్కడున్నాయని వచ్చిండమ్మా. అదే అది రాజు కేసీఆర్ కట్టుకున్న దాంట్లో బంగారు కుండ్లు పెట్టుకొని బంగారు కుండీల మీద ప్రతి ఒక్క దాని మీద బాత్రూమ్ కూర్చుంటున్నాడు అని అంటున్నాడు. ఇప్పుడు అదే భట్టి విక్రమార్కకి ఇచ్చిండు, ఇప్పుడు బంగారు దాంట్లోనే కూర్చుంటున్నా పైకనా.
భట్టి విక్రమార్క ఇప్పుడు దాంట్లోనే కూర్చుంటున్నాడా? బట్ ఇప్పుడు అంతే కదా, కేసీఆర్ కట్టుకున్నాడని అన్నాడు. మరి ఇప్పుడు భట్టి విక్రమార్క డిప్యూటీ సీఎంకి ఎందుకు ఇచ్చిండు? ఇప్పుడు డిప్యూటీ సీఎం కూడా బంగారుపాలెంలోనే కూర్చుంటున్నాడు కదా ఏరుగనికి, మరి అది ఎలా తెలియదా అది? ఇప్పుడు ఇంకోటి తులం బంగారం ఏమైందమ్మా? బసంటి ఇచ్చుడు రోజు ఆడలు జుట్టు పట్టుకొని.
ఆయనే ఆయనే చెప్తున్నారు కదండి పైసలు లేవు అని సీఎంఏ చెప్
అవునమ్మా, లంక బిందెలు నేను ఎట్లా వచ్చిండు?
లేనప్పుడు ఎట్లా హామీ ఇచ్చిండు?
నేను లంక బిందెలు ఉన్నాయనుకొని వచ్చిన
లేనప్పుడు ఎట్లా హామీ
లేవు,
అయిపోయింది అన్నాడు.
సంపద సృష్టిస్తాం, పేదలకు పంచుతాం అన్నారు.
ఉన్నాయి నైనై ఉన్నాయి అని అనుకున్నాము, కానీ తీరా చూస్తే లేవు అని చెప్పిండు ఆయన క్లియర్ కట్ చెప్తున్నాడు.
లేవన్నప్పుడు దిగిపోవాలి, దిగిపోవాలి కదా.
అదే అదేనమ్మా, ఆయన చేయాల.
లేవన్నప్పుడు దిగిపోమనండి, దిగిపోవాలి,
మేము కూడా ఖచ్చితంగా మేము ఈ ప్రభుత్వానికి మేము ఎప్పుడు సహకరిస్తాము, కానీ ప్రజలను ఈ రాష్ట్రాన్ని ముందుకు నడపండి.
దిగిపోవాలి.
అవన్నీ కావాలంటే అవన్నీ కావాలంటే మళ్ళీ అప్పు చేయాలి, ఓకేనా మీకు? అవన్నీ చేయాలంటే అప్పు కావాలా మరి?
అవును, కేసీఆర్
అప్పు కావాలంటే చేయాలి కదా.
చేయాలా?
మా కేసీఆర్ తెచ్చి
ఎట్లా మరి? అట్లా మన పిల్లలకి ఎట్లా, మళ్ళా మీ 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 పిల్లలకి ఎట్లా, మనం అది కూడా ఆలోచించాలి కదా.
ఆలోచించారు తెలంగాణ తెలంగాణ ఈయన ఈయన కూడా తెచ్చిండు కదా, ఈయన ఈయన కూడా తెచ్చిండు కదా.
కేసీఆర్ అప్పులు తెచ్చిపెట్టిండు అన్నాడు, మరి ఈయన ఎందుకు అప్పులు తెస్తుండమ్మా? ఈయన ఎందుకు అప్పు తెచ్చిండు?
పైసలు లేవు కాబట్టి అప్పు చేసే చెయ్యాలి అని చెప్తున్నాడు. చెయ్యనా అప్పు చేయాలి?
ఆ చేయండి చెయ్యని తెలంగాణ నడిపేలే కదా, రాష్ట్రానికి
ఏందమ్మా రాష్ట్రాన్ని ముందుకు నడపని
పెట్టుబడులు వస్తాయి కదా,
ముందుకు నడిపించి మంచిగా మంచిగా చేస్తేనే బాగుంటుంది కదమ్మా, మంచిగా చేస్తేనే బాగుంటుంది.
వాళ్ళు నమ్ముతలేరు. సంసారం కాదని లేదు, తప్పకుండా
ఇదే.
మా కేసీఆర్ గారు మేడిగడ్డ ప్రాజెక్ట్ కట్టిండు, రెండు పిల్లర్లు కాగానే ఎన్డీఎస్ఏ వచ్చింది, వాళ్ళు చూసింది, ధృవీకరించారు, ఇప్పుడు కమిషన్ వేసిండు.
నువ్వు.
ఇక సుంకిశాల కాడ వంద కోట్లతోని రిటర్నింగ్ వాళ్ళు కొట్టుకోపోయిందాక ఏ కాంగ్రెస్ నాయకుడు మాట్లాడుతున్నారు కదా దాని గురించి, ఏ బీజేపీ నాయకుడు మాట్లాడుతున్నారు? ఎనిమిది మంది కాంగ్రెస్ వాళ్ళు గెలిచారు, ఎనిమిది మంది బీజేపీ వాళ్ళు గెలిచారు, మరి ఆడికి ఎందుకు ఎన్డీఎస్ఏ పోదు? శ్రీశైలం కాడ టన్నెల్ కూలిపోయింది, ఎనిమిది మంది చచ్చిపోయారు, రెండు పీనుగులు తీసారు, మిగతా పీనుగులు ఆడనే ఉన్నాయి. ఎటువారు ఎనిమిది మంది ఎంపీలు ఎటు పోయారు, కాంగ్రెస్ వాడు ఎటు పోయిండు, బీజేపీ వాడు ఎటు పోయిండు? అంటే ప్రజల పక్షాన నిలబడి రైతుల పక్షాన కొట్లాడి కేవలం ప్రజలకు చివరి ఆయకట్టు వరకు నిలిచిన కేసీఆర్ గారు దగ్గర అవుతున్నాడు కాబట్టి మా యొక్క కేసీఆర్ గారిపై అభియోగాలు మోపే ప్రయత్నం ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తా ఉన్నది. అన్న రైట్ అన్న, ఇంకొకటి అన్న, నిన్న అన్న ప్లీజ్ అన్న చిన్న మాట అన్న, ఒక్క నిమిషం ఒక్క నిమిషం అన్న అన్న ఒక్క నిమిషమే అన్న. నిన్న మొన్న బంగ మన గంధమల్ల ప్రాజెక్టుకు రేవంత్ రెడ్డి పోయి శంకుస్థాపన చేసిండు. ఆలేరు భువనగిరి జిల్లాల ప్రాంతంలో ఆ దగ్గర దగ్గర నాలుగైదు లక్షల ఎకరాలకు ఆయకట్టు ఉంటుందని, దానికి నీళ్ళు ఏనాగా తీసుకొస్తారక్క? గంధమల్ల ప్రాజెక్టుకు నీళ్లు పోయేదే మల్లన్న సాగర్ నుంచి. మల్లన్న సాగర్ లేకపోతే గంధమల్ల ప్రాజెక్టుకు గోదావరి నీళ్ళు ఎక్కడి? సరే మా మేడిగడ్డ కట్టి పెరలు పెట్టే కూలిపోయింది, మరి కూలిపోయింది దాంట్లో గోదావరి నీళ్ళు ఏనాగా వచ్చినాయి? సమాధానం చెప్తారా? కాంగ్రెస్ వాళ్ళ దగ్గర ఉన్నదా? బీజేపీ వాళ్ళ దగ్గర ఉన్నదా?
మీ నాయకుడు ఇవే అడుగుతారేమో లోపల కూడా.
డెఫినెట్లీ మా దగ్గర మా మాజీ మంత్రివర్యులు మా హరీష్ అన్న గారు సమ్ కంప్లీట్గా పవర్ పాయింట్ ప్రజెంటేషన్లోనే మొత్తం పూర్తిగా వివరించడం జరిగింది. ఆ యొక్క పవర్ పాయింట్ ప్రజెంటేషనే ఈ యొక్క కాళేశ్వరం కమిషన్కు సమాధానంగా మేము భావిస్తా ఉన్నాం. మాకు కమిషన్ అంటే గౌరవం ఉన్నది. మా కేసీఆర్ గారు మాకు డిసిప్లిన్ నేర్పిండు, హరీష్ అన్న గారు మాకు క్రమశిక్షణ నేర్పిండు. వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడిగినా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఉన్నాయా లేవో కనుక్కోమండి. Thank you.
జలం పోలీస్ జలం పోలీస్ జలం. వాళ్ళు అటు పోయిండు ఇటు పోయిండు అని అంటున్నారు. ఎందుకు సార్? ఎందుకు? ఏం చేసినాం మేము? దొంగతనం చేసినామా? అరే నిలబడ్డా ఊరికే. అరే ఏం చేసినా?
వచ్చినాం అంతే మేము.
దొంగల రాజ్యం, దోపిడీ రాజ్యం.
ఎక్కడి నుంచి వచ్చిండ్రు? వెయిట్ వెయిట్ ఎక్కడ ఎక్కడి నుంచి వచ్చిండ్రు? ఎక్కడి నుంచి?
L B Nagar constituency, L B Nagar constituency నుంచి వచ్చినాం. ఎల్బీ నగర్ కాన్స్టిట్యున్సీ మేడం, అక్కడి నుంచి వచ్చినాం మేము. ఇక్కడ మా ఫ్రెండ్స్ కొంచెం ఇక్కడ రాండి, మీరు ఎటు ఎక్కడి నుంచి రావాలంటే మేము ఇటు వచ్చినాం. అక్కడ కూర్చున్న వాళ్ళం. సార్ ఏంది అట్లా మాట్లాడుతున్నాడు, మేమేమో చేస్తున్నట్టు మేము ముగ్గురం ఇటు తప్పు కదా.
లోపలనే ఉన్నారు కదమ్మా, వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయాలి కదా.
కాదు, సార్ ఏమంటున్నాడు, వీళ్ళు ముగ్గురు ఇక ఈ అమ్మాయిల్ని ఈ మేడం వాళ్ళని పిలుచుకొచ్చి చెప్తున్నాడు, వీళ్ళు ముగ్గురు అటు నుంచి ఇటు నుంచి వస్తున్నారు చూడండి అంటే మేమేం చేస్తున్నాం మేడం, మేమేం చేయట్లేదు కదా.
సో చూడొచ్చు, ఇది అభిమానం. సో ఒక్కసారి ఏ నుంచి వచ్చారు?
అక్క, మేము సిద్దిపేట నియోజకవర్గం నుంచి వచ్చినాం అక్క. సుమారు ఒక వెయ్యి మంది విద్యార్థి యువజన నాయకులు అందరం కూడా మా యొక్క కేసీఆర్ గారికి మద్దతుగా రావడం జరిగింది అక్క. అక్క, మెయిన్ టాపిక్ ఏంటంటే ఈరోజు మా కేసీఆర్ గారికి సంబంధించినటువంటి మా కేసీఆర్ గారికి సంబంధించినటువంటి కాళేశ్వరం ప్రాజెక్టు విచారణలో భాగంగా మా కేసీఆర్ గారు అన్ని విధాలుగా సహకరిస్తారు. వాళ్ళు ఎలాంటి ప్రశ్నలు అడిగినా మేము చెప్పడానికి సిద్ధంగా ఉన్నాం. మా దగ్గర సమాధానాలు ఉన్నాయి కానీ వాళ్ళ దగ్గర ప్రశ్నలు ఏమున్నాయో మాకు తెలియదు. నెంబర్ వన్. నెంబర్ టూ, కేవలం ఈ యొక్క కాళేశ్వరం ప్రాజెక్టు జలదోపిడీ చేసినటువంటి మూల కుట్రదారుడు చంద్రబాబు నాయుడు. చంద్రబాబు నాయుడు గతంలో ఏం చేసిండు? బాబ్లీ ప్రాజెక్టు దగ్గర నీటి లభ్యత లేని దగ్గర నేను బాబ్లీ ప్రాజెక్టు కడతానని పోయిర్రు. మహారాష్ట్రలో ఈ పంత వాళ్ళ కొట్టిర్రు. ఆనాడు లాఠీ చార్జ్ అయితే ప్రస్తుతం ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు తొత్తులకు, చంద్రబాబు నాయుడు నాయకులకు అందరూ కూడా తెలుసు. దాని తర్వాత వైఎస్ రాజశేఖర రెడ్డి వచ్చిండు. అతను ఏం చేసిండు? కేవలం నలభై టీఎంసీల లభ్యత ఉన్నటువంటి దగ్గర తమ్మిడిహట్టి దగ్గర ప్రాజెక్టు కడతానని పోయిండు. తమ్మిడిహట్టి నుంచి ప్రాజెక్టులు కట్టడానికి కంటే ముందే జలయజ్ఞం పేరిట భారీ ఎత్తున దోపిడీ చేసిరక్క. దాని తర్వాత ఏం జరిగింది? వాళ్ళ గవర్నమెంట్ పోయింది, మనం తెలంగాణ కొట్లాడినాం, మా కేసీఆర్ సార్ కొట్లాడిన తెలంగాణ తీసుకొచ్చినాం. దాని తర్వాత సిడబ్ల్యూసి అనుమతితోని, గతంలో రిటైర్డ్ చీఫ్ ఇంజనీర్ల సలహాల సూచనలతోని, ల్యాడర్ సర్వే తర్వాత సిడబ్ల్యూసి యొక్క అనుమతులతోనే మాత్రమే రెండు వందల యాభై టీఎంసీ రెండు వందల యాభై ఆరు టీఎంసీల నీటి లభ్యత ఉన్న దగ్గరనే మనం కాళేశ్వరం ప్రాజెక్టు నిర్మించడం జరిగింది అక్క, మేడిగడ్డ ప్రాజెక్టు. ఇప్పుడు విషయం ఏంటంటే అక్క, కాళేశ్వరం ప్రాజెక్ట్ అంటే ఓన్లీ మేడిగడ్డ బ్యారేజ్ ఒకటే కాదక్క. మేడిగడ్డ బ్యారేజ్తో పాటు మనకి సొరంగాలు ఉన్నాయి, వరద కాలువలు ఉన్నాయి, సబ్స్టేషన్లు ఉన్నాయి అక్క. చిన్న ఎగ్జాంపుల్ అక్క, నాలుగు వందల కేవీ సబ్స్టేషన్ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో నిర్మించాలంటే వాళ్ళకి పది సంవత్సరాల కాలం పట్టిందక్క. మనము మా కేసీఆర్ గారు, మా యొక్క హరీశన నీటిపారుదల శాఖ మంత్రి ఆనాడు పనిచేసినాక పద్నాలుగు నాలుగు వందల కేవీ సబ్స్టేషన్లు నిర్మించినామక్క. కేవలం రెండు సంవత్సరాల కాలంలోనే మనం పూర్తి చేసుకున్నామక్క. చివరి ఆయకట్టు వరకు నీళ్ళు ఇచ్చిన ఘనత కేసీఆర్ గారు. అంటే నీళ్ళు ఇచ్చిన కేసీఆర్కు కమిషన్ విచారణలా, రైతు బంధు ఇచ్చిన దేవుడు మా కేసీఆర్కు కాళేశ్వరం విచారణలా, ఓర్వలేక కనీసం మా యొక్క ఒక్క నిమిషం అన్న, కేవలం రైతులను ఆదుకునే దుస్థితి యొక్క కాంగ్రెస్ పార్టీకి లేదు. వాళ్ళు బోనస్ ఇస్తా అన్నారు, బోనస్ దిక్కు లేదు. వాళ్ళు రైతు బంధు డబ్బులు పెంచిస్తా అన్నారు, దానికి దిక్కు లేదు. పండించిన పంటకు బోనస్ కొంటా అన్నారు, దానికి దిక్కు లేదు.
ఇప్పుడు ఎందుకు కూలినాయి రెండు పిల్లర్స్? దాని గురించే కదా ఇప్పుడు లక్ష కోట్లు పెట్టిండ్రు, పిల్లర్స్ కూలినాయి ఎందుకు అని అడుగుతున్నారు. దానికోసమే విచారణ. అది చెప్పకుండా వేరే వేరే అన్ని చెప్తే ఎట్లా?
ఎస్ అక్క, మీరు అడిగిన ప్రశ్నలే సమాధానం ఉన్నది. లక్ష కోట్లు కేవలం ఆ రెండు పిల్లలకు కాలేదక్క. మేడిగడ్డ ప్రాజెక్ట్ అనేది ఒక చిన్న కాంపోనెంట్ అక్క. ఆ కాంపోనెంట్లో ఎయిట్ బ్లాక్స్ ఉంటాయి అక్క. ఆ ఎయిట్ బ్లాక్స్లో ఒక్క బ్లాక్లో మాత్రమే రెండు పిల్లర్లు పర్యవేటినాయి.
అదే ఎట్లా ఎట్లా
ఎందుకు వచ్చిందంటే ఎందుకు వచ్చిందంటే దానికంటే బిఫోర్ సీజన్లో హెవీ ఫ్లడ్స్ వచ్చినాయి అక్క. గతంలో ఇరవై ఐదు సంవత్సరాల కంటే కింద ఎన్నడూ రానంత ఫ్లడ్ గోదావరి ప్రాజెక్టులో ఫ్లడ్స్ రావడం వల్ల
గోదావరిలా గోదావరిలా ఉష్కుంటది, ఉష్కలా జారిపోతది కాబట్టి అది కుంగినాయి. అదంతా తెలిసి కూడా కట్టిండ్రు అనేది అభియోగం.
అక్క. కట్టడానికి అనుమతులు ఇచ్చింది సిడబ్ల్యూసి. లేజర్ యొక్క ట్రీట్మెంట్ జరిగిన తర్వాతనే. ఒక్క నిమిషం అన్న అన్న ఒక్క నిమిషమే అక్క. చిన్న ప్రాజెక్ట్ అక్క, హెవీ ఫ్లడ్స్ వచ్చినప్పుడు రెండు పిల్లర్లకే అయింది. మరి మిగతా పిల్లలకి ఎందుకు కాలేదక్క? సుందలకి ఎందుకు కాలే? అన్నారంకి ఎందుకు కాలే? వాళ్ళు మేడిగడ్డ ప్రాజెక్టు మా ప్రభుత్వం రాకడ ముందు కట్టిరక్క. ఏది మిడ్ మానేరు ప్రాజెక్ట్.